ఆదివాసీలు అంటే తరతరాలుగా ఇక్కడ మన ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఆదివాసులు, వాళ్ళు ఒరిజినల్ రెసిడెంట్స్ అనమాట. వాళ్ళు కొన్ని తరాల తర్వాత వలస వచ్చినటువంటి ప్రజలు మనందరం ఇక్కడ వచ్చాం. మనం వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేశారు, మెల్లిమెల్లిగా అడవుల్లోకి కొండల్లోకి వెళ్ళారు. వాళ్ళు మారుమూల గ్రామాల్లో ఉంటారు. కానీ ముఖ్యమైనటువంటి వాళ్ళ జీవితాలతో సంబంధించింది ఏంటంటే స్వతంత్రత. వాళ్ళ జీవితాల్లో స్వతంత్రత, ఎవరి మీద డిపెండ్ అవ్వరు. రెండవది స్వేచ్ఛ, ఫ్రీడమ్. మూడవది పర్యావరణం మీద డిపెండ్ అవ్వడం. పూర్తిగా వాళ్ళ జీవితాలు అక్కడే, వాళ్ళ తాలూకు ఫ్యూయల్ వుడ్, మెడిసిన్స్, వాళ్ళ తాలూకు ఫుడ్, వాళ్ళ తాలూకు షెల్టర్ అన్నీ కూడా పర్యావరణంతో సంబంధించినటువంటి జీవితాలు. అందువల్లే చాలా ముఖ్యం అది. పర్యావరణ అనేటువంటి విషయం ఈ మన ఆదివాసీ ప్రజల జీవితాల్లో చాలా ముఖ్యం అది. వాళ్ళకి సెపరేట్ సంస్కృతి ఉంది. రెండోది ఏంటంటే వాళ్ళకి లాంగ్వేజెస్, సెపరేట్ లాంగ్వేజెస్, డైలెక్ట్స్ ఉన్నాయి. మా ఇప్పుడు విశాఖపట్నం ప్రాంతంలో సెపరేట్ డైలెక్ట్స్, కూయి లాంగ్వేజ్ ఉంది. అలాగే ఇక్కడ మిగిలిన ఈ ఒరిస్సా ప్రాంతం బోర్డర్లో వాళ్ళ లాంగ్వేజెస్ డిఫరెంట్. ఇక మూడోది వాళ్ళ రిలీజియన్. వాళ్ళు ముఖ్యంగా ప్రకృతిని వాళ్ళు వర్షిప్ చేస్తారు, యానిమిస్టిక్ అంటారు. వాళ్ళు చెట్లు, ప్రకృతి, వాటి మీద వాటికే అదే వాళ్ళ వర్షిప్ డైటీస్ అనమాట. ఆదిలాబాద్లో నేను కొన్ని ఫెస్టివల్స్, నేను కమిషనర్ ట్రైబల్ వెల్ఫేర్ గా కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో ఉండేవాడిని. అప్పుడు ఆదిలాబాదు, ఆసిఫాబాద్లో సబ్ కలెక్టర్ గా ఉన్నాను. నేను కెరియర్ స్టార్ట్ చేసింది 1967లో. అది నేను సబ్ కలెక్టర్ ఆసిఫాబాద్. చాలా దట్టమైనటువంటి అరణ్యాలు ఉండేవి, పుల్లు ఉండేవి అక్కడ. అక్కడే ఉండేవారు ట్రైబల్స్. కానీ వాళ్ళ తాలూకు రిలీజియన్, వాళ్ళ సాంస్క్రిట్, నేను కొన్ని వాళ్ళ ఫెస్టివల్స్ అటెండ్ అయ్యేవాడిని. అందువల్ల చెప్తున్నాను నేను నా ఎక్స్పీరియన్స్, స్వానుభవం వల్ల. ఇక వాళ్ళు ఒక విధంగా చూస్తే పాలకులు. ఇప్పుడు ఆదిలాబాదు చేతి మన ఈ నాగ్పూర్ ప్రాంతంలో చాందా ఏరియాలో గోండ్ ట్రైబల్స్, వాళ్ళు గోండు రాజులు, వాళ్ళు రాజగోండ్లు, వాళ్ళు ఆ ప్రాంతాన్ని ఏలిన వాళ్ళు, వాళ్ళే రాజులు అక్కడ. మిగిలిన వాళ్ళు కొన్ని కొన్ని ట్రైబల్ తెగలు ఏంటంటే వాళ్ళు పాలకులు అనమాట. తర్వాత ఈ బ్రిటిష్ సామ్రాజ్యం వచ్చినప్పుడు చూడండి, అందరూ లొంగిపోయారు. కానీ ఆదివాసీలు లొంగలేదు. ఎక్కడ పడితే అక్కడ చూడండి మీరు, వాళ్ళు రెబలియన్స్ ఉంటాయి. వాళ్ళు రివోల్ట్ చేశారు, యాక్సెప్ట్ చేయలేదు వాళ్ళు. దానికి మీకు ఉదాహరణలు చోటా నాగ్పూర్, ఆ జార్ఖండ్, బీహారు, ఒరిస్సా ప్రాంతంలో 1831-32లో కోల్ రివోల్ట్, కోల్ వాళ్ళ పేరు కోల్ రివోల్ట్. అలాగే సంతాల్స్, బిర్సా ముండా 1855, 1894. అలాగే ఇప్పుడు ఆదిలాబాద్లో కొమరం భీము, ఇప్పుడు కొమరం భీము జిల్లా అని పేరు పెట్టారు. కొమరం భీము 1894 ప్రాంతంలో నిజాంని, బ్రిటిష్ వాళ్ళని ఎదుర్కొన్నాడు. 1930లో, 1934 ప్రాంతంలో ఆయన్ని చంపేశారు. చంపితే ఇప్పుడు ఈ రోజు కూడా కొమరం భీము ఒక జాతర ఉంది అక్కడ. నేను ఆ జాతర వెళ్ళాను. నేను వెళ్ళి అక్కడ దాంట్లో పాల్గొన్నాను. నేను ఆ జాతర వాళ్ళతో కలిసి, ఆదివాసీలతో కలిసి ఆ ప్రాంతాన్ని బాగా వెళ్ళేవాడిని. అక్కడ ఉన్నటువంటి కుర్రాళ్ళందరినీ బాగా తెలుసు, వాళ్ళ యూత్ని. ఇప్పుడు కూడా వాళ్ళు టచ్లో ఉంటారు నాకు ఆదిలాబాద్ వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు కొంత ట్రస్ట్ అనమాట. సో వాళ్ళే కాయిన్ చేశారు ఈ ప్రాంతంలో. వీళ్ళు ఏం చేశారు, జల్ జంగల్ జమీన్, నీళ్లు, జంగల్ అటవి, జమీన్ ల్యాండ్, వీటి మీద హక్కులు అనమాట. సో ఇవన్నీ ఏమైందంటే ఇంత పెద్ద చరిత్ర ఉంది వాళ్ళకి. చాలా మంది మన భారతదేశంలో ఆదివాసుల గురించి తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు, తెలుసుకోవాలి మనం. ఇంకోటి ఏంటంటే ఈ చట్టాలు ఉన్నాయి కదా, ఈ షెడ్యూల్ ఇక్కడ అటవీ చట్టం అని, ఇంకేదో ఎన్వైరన్మెంట్ చట్టం అని ఇవన్నీ వచ్చాయి, ఇవన్నీ తర్వాత వచ్చాయి. అంతకు ముందే ఉన్నారు ఆదివాసీలు, వాళ్ళ మీద చట్టాన్ని మనం రుద్దాం వాళ్ళ తలల మీద. ఉదాహరణకి 1839 సంవత్సరంలో ఈ గంజాం జిల్లా, అంటే ఆంధ్రాలో శ్రీకాకుళం ఆ ఏరియా గంజాము, అటేపు బరంపూరు ఆ ఏరియాలో గంజాం అండ్ వైజాగపటేం యాక్ట్ అని బ్రిటిష్ వాళ్ళు 1839లో ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. అక్కడ ఆదివాసీలకి ప్రత్యేకంగా వాళ్ళకి భూముల మీద హక్కులు, వాళ్ళ రిసోర్సెస్ మీద హక్కులు. ఎందుకంటే వాళ్ళు రివోల్ట్ చేశారు, బ్రిటిష్ వాళ్ళు భయపడిపోయారు ఈ ఆదివాసీలు అంటే. సో వాళ్ళ మీద వాళ్ళకి ప్రత్యేకంగా కొన్ని స్పెషల్ హక్కులు ఇచ్చి చట్టాన్ని చేశారు. అలాగే ఈ ఏజెన్సీ ఏరియాస్ యాక్ట్ అని ఒకటి ఉంది, అది ఆంధ్రప్రదేశ్ ఆ ప్రాంతంలో షెడ్యూల్డ్ డిస్ట్రిక్ట్స్ యాక్ట్ అని 1874, అది 1874. అప్పుడు అసలు ఈ ఫారెస్ట్ యాక్ట్ రాలేదు. అలాగే ఈ ఫారెస్ట్ యాక్ట్ 1878లో వచ్చింది. ఎందుకు వచ్చింది ఫారెస్ట్ యాక్ట్? బ్రిటిష్ వాళ్ళకి ఈ మెరైన్, వాళ్ళదంతా మెరైన్ బేస్డ్ ఇది కదా, కొలోనియలిజం కదా, షిప్స్ వాటికి ఓక్ లేదు అంత పెద్ద సామ్రాజ్యానికి. సో వాళ్ళు ఏం చేశారు, ఈ ఒక్క పెన్ను ఒక సంతకంతో ఈ ఉన్నటువంటి అడవులన్నింటినీ బ్రిటిష్ సామ్రాజ్యం ఫారెస్ట్ అని చెప్పి డిక్లేర్ చేశారు ఫారెస్ట్ యాక్ట్ అని. చేసి అక్కడ ఏం చేశారు, ఉన్నటువంటి బయోడైవర్సిటీ మార్చేసి టేకు చెట్లు వేయడం, మోనోకల్చర్. ఇది మన ఈ అడవులన్నీ మల్టీకల్చరల్, ఎన్నో స్పీషీస్ ఉంటాయి, బయోడైవర్సిటీ ఉంటుంది. వాళ్ళు ఏం చేశారు, మోనోకల్చర్ గా తయారు చేశారు. అది తప్పది. దాన్ని వాళ్ళకి ఎందుకు చేశారంటే వాళ్ళ వాళ్ళ స్వార్థం కోసం చేసుకున్నారు వాళ్ళు. ఈ రోజు దాన్ని పట్టుకుని మనం వెలాడుతున్నాం, ఆ చట్టాలన్నీ పట్టుకుని. ఇక 1917లో చాలా ఇంపార్టెంట్ చట్టం ఇది మన ఆంధ్రప్రదేశ్లో, ల్యాండ్ ట్రాన్స్ఫర్ రెగ్యులేషన్. అంటే అక్కడ ఉన్నటువంటి భూములు, ఇది ఏంటంటే షెడ్యూల్డ్ ఏరియా అని డిక్లేర్ చేశారు బ్రిటిష్ వాళ్ళు. ఇప్పుడు మన విశాఖపట్నంలో పాడేరు, నర్సీపట్నం, అలాగే రంపచోడవరం, అలాగే ఇక్కడ ఇటువంటి ప్రాంతాలన్నీ షెడ్యూల్డ్ ఏరియాస్. అక్కడ బాగా ట్రైబల్స్ ఉండడం వల్ల షెడ్యూల్డ్ ఏరియాస్ అని డిక్లేర్ చేశారు. చేసి వాళ్ళు ఏం చెప్పారు, అక్కడ ఉన్నటువంటి భూముల మీద అది దాని తాలూకు మెయిన్ గా గిరిజనులే, ఆదివాసీలే వాళ్ళు దానికి ల్యాండ్ ఓనర్స్. ఒక నాన్ ట్రైబల్ గాని వస్తే తనకి ఎలాగ వచ్చిందో చూపించే ఆ బాధ్యత ల్యాండ్ వాడు నాన్ ట్రైబల్, ట్రైబల్ది కాదు. అంటే సాధారణంగా ఏంటంటే ఒక ట్రైబల్ దగ్గర నుంచి నాన్ ట్రైబల్ భూమి తీసుకోవడానికి వీల్లేదు, ప్రొహిబిటెడ్ అనమాట. సో వాళ్ళు ఎందుకు ఆ ల్యాండ్ మనీ ఇక్కడ బయట నుంచి షావుకారులు మనీ లెండర్స్ వెళ్ళేవారు. వెళ్ళి చాలా పెద్ద అప్పు వడ్డీలతో వాళ్ళ స్టేట్మెంట్స్, వాళ్ళ అగ్రిమెంట్ సైన్ చేయించి ఆ భూమిని తాకట్టు, ఆ భూమిని ఆక్రమించడం ఇలా చేసేవారు. మనీ లెండింగ్ అని ఆ ల్యాండ్ పోకుండా చూడడానికి ల్యాండ్ ట్రాన్స్ఫర్ రెగ్యులేషన్ 1917లో వచ్చింది.
అలాగా మనీ ల్యాండింగ్ ప్రొహిబిట్ చేశారు షెడ్యూల్డ్ ఏరియాస్లో. ఇన్ని విధాలుగా చట్టాల తర్వాత వచ్చాయి. ఇది కూడా బ్రిటిష్ వాళ్ళు భయపడి చేసినటువంటి లెజిస్లేషన్స్. ఇక రాజ్యాంగం మనకి 1948 ప్రాంతంలో డ్రాఫ్ట్ అయింది. డాక్టర్ అంబేద్కర్ గారు వీళ్ళందరూ ఇచ్చినటువంటి రాజ్యాంగం. వాళ్ళు ఏం చేశారంటే అప్పుడు ఉన్నటువంటి చట్టాలన్నీ రాజ్యాంగంలో కలిపారు. కలిపి ముఖ్యంగా రాజ్యాంగంలో ఆర్టికల్ 244 అది ట్రైబల్ ఏరియాస్ అన్నమాట. అందులో షెడ్యూల్ 5 అని పెట్టారు. కాన్స్టిట్యూషన్ లో ఎన్నో షెడ్యూల్లు ఉన్నాయి. 5వ షెడ్యూల్ మన భారతదేశంలో ఉన్న ఈ ట్రైబల్ ప్రాంతాలకి వర్తించేది. 6వ షెడ్యూల్ నార్త్ ఈస్ట్ ట్రైబల్స్ కి వర్తించేది. వాళ్ళకి సెపరేట్ గా వాళ్ళ కస్టమరీ లా అంతా ఉంది, అది సెపరేట్. అది మనదేమో షెడ్యూల్ 5 అనమాట. ఇక్కడ ఇది ఛత్తీస్గఢ్, జార్ఖండ్, అలాగే మన ఇక్కడ తెలంగాణ, ఆంధ్ర, మహారాష్ట్ర, వీటన్నిటికి ఒరిస్సా, వీటన్నిటికి వర్తిస్తుంది షెడ్యూల్డ్ ఏరియాస్. అది నోటిఫై చేశారు. అది ప్రెసిడెన్షియల్ నోటిఫికేషన్, రాష్ట్రపతి నోటిఫై చేసినటువంటి, రాష్ట్రపతి ఈ షెడ్యూల్డ్ ఏరియాస్ ని, షెడ్యూల్డ్ ట్రైబ్స్ ని ఆయన నోటిఫై చేశాడు. అది మార్చడానికి వీల్లేదు, అది సులభం కాదు అది. అందులో ఏం చేశారంటే ముఖ్యంగా ఈ షెడ్యూల్ 5 చాలా చాలా ముఖ్యమైన, రాజ్యాంగంలో చాలా ముఖ్యమైనటువంటి షెడ్యూల్. ఇందులో ప్రెసిడెంట్, రాష్ట్రపతి, గవర్నరు, రాష్ట్రానికి గవర్నర్, వీళ్ళకి ఈ ట్రైబల్ ఏరియాస్ ని అడ్మినిస్ట్రేట్ చేసేటువంటి స్పెషల్ రెస్పాన్సిబిలిటీ ఇచ్చారు. ఇంకెక్కడ ఇంకే ప్రాంతాల్లో లేదు, వీళ్ళకే ఇచ్చారు. ఎందుకంటే వాళ్ళకి ఈ ట్రైబల్ ఏరియా స్పెషల్ ఏరియా అని, వాళ్ళకి ఈ ల్యాండ్ భూమి మీద స్పెషల్ రైట్స్. అలాగే క్లాజ్, ఇప్పుడు ఈ షెడ్యూల్లో కొన్ని క్లాజెస్ ఉన్నాయి, 1, 2, 3, 4. నాలుగవ క్లాజులో ట్రైబల్ అడ్వైజరీ కమిటీ అని పెట్టారు ప్రతి స్టేట్ లో. వాళ్ళందరూ ఏంటంటే ట్రైబల్ ఎమ్మెల్యేస్ అందరూ ఉంటారు ఎలక్టెడ్, వాళ్ళందరినీ ఒక కమిటీ ఉంటుంది అనమాట. ఏ పాలసీ చేసినా ట్రైబల్ ఏరియాస్ లో, షెడ్యూల్డ్ ఏరియాస్ లో ఈ ట్రైబల్ అడ్వైజరీ కమిటీ చూసి దాని మీద రికమెండేషన్ చేయాలి. ఇది సాధారణంగా వైలేట్ చేస్తున్నారు అన్ని స్టేట్లు. చాలా చోట్ల ఈ ట్రైబల్ అడ్వైజరీ కమిటీ అసలు వాళ్ళు కాన్స్టిట్యూట్ చేయరు. నేను ఎన్నో మాటలు రాష్ట్రపతికి రాశాను, ఇది తప్పు. ఇది ఏదైతే రాష్ట్రం, ఏదైతే గవర్నమెంట్ ఈ ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్ ని వాళ్ళు కాన్స్టిట్యూట్ చేయరో వాళ్ళు రాజ్యాంగాన్ని ఉల్లంఘించినటువంటి స్టేట్స్ ఇవి, వాటి మీద యాక్షన్ తీసుకోవాలని. అలాగే చాలా ముఖ్యమైనటువంటి ఒక క్లాజ్ ఏంటంటే 5వ క్లాజ్. ఇది చాలా ఇంట్రెస్టింగ్ క్లాజ్. 5వ క్లాజ్ ఏంటంటే ఈ షెడ్యూల్ 5లో భారతదేశంలో ఉన్నటువంటి ఏ చట్టం తీసుకోండి, ఆ చట్టాన్ని మన షెడ్యూల్డ్ ఏరియాలో వర్తించినప్పుడు ఆ చట్టాన్ని ట్రైబల్స్ కి అనుగుణంగా మార్చవచ్చు. మీరు మినరల్ యాక్ట్ ఉంది, ఆ మినరల్ యాక్ట్ ని యాక్చువల్ గా గవర్నమెంట్ అనే మన ప్రభుత్వాల తాలూకు బాధ్యత ఏంటంటే ఆ మినరల్ యాక్ట్ తీసుకొని ఆ ప్రొవిజన్స్ ట్రైబల్స్ కి అనుగుణంగా. ఇప్పుడు ట్రైబల్స్ అనుగుణంగా అంటే ఏంటి? ట్రైబల్స్ నిజాయితీ పరులు, వాళ్ళు అబద్ధం చెప్పరు. ఏదో మీరు ట్రైబల్ స్టేట్మెంట్ ఇస్తే క్రాస్ ఎగ్జామినేషన్ అక్కర్లేదు. నేను బాగా నా అనుభవంతో చెప్తున్నా, నేను ట్రైబల్స్ నిజాయితీ పరులు, వాళ్ళు ఎప్పుడు అబద్ధం చెప్పరు. వాళ్ళు సింపుల్ గా వాళ్ళ లైఫ్ జరిగిన వాళ్ళకి ఒక కల్చర్ ఉంది. సో అది మీరు గుర్తించి వాళ్ళకి సెపరేట్ గా లెజిస్లేషన్స్ అన్ని మార్చాలి. నేను ఎన్నో మాటలు రాష్ట్రపతి ఇప్పుడు ప్రతిభా పాటిల్ ఉంది, తర్వాత ప్రణబ్ ముఖర్జీ గారు ఆయన శపథం తీసుకున్న రోజున నాకు బాగా తెలుసు ప్రణబ్ ముఖర్జీ గారు, ఎంత పనిచేశాను. అయ్యా మీరు చట్టాల్ని ఒక్క మాట రివ్యూ చేయండి, ఒక మంచి కమిటీని వేయండి, ఎక్స్పర్ట్స్ ని ట్రైబల్స్ ఏరియా ట్రైబల్ ఏరియాస్ మీద ఆ చట్టాలను మీరు ఎగ్జామిన్ చేసి దానికి అనుగుణంగా మార్చండి అని. కానీ ఇది ఏమైందంటే మన ఆదివాసీల వాయిస్ మన రాజకీయాల్లో గట్టిగా వినిపించదు. నా ఉద్దేశంలో ఈ ఆదివాసీల తాలూకు ఇంట్రెస్ట్ వాళ్ళు సఫర్ అయ్యాయి. ఇప్పుడు ఈ దీంట్లో నేనేం చేశాను, 1986లో నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలో ట్రైబల్ అఫైర్స్ కమిషనర్గా ఉండేవాడిని. నేను ఈ రాజ్యాంగం చదివినప్పుడు నాకు ఇది చూడగానే నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది, అది క్లాస్ 5 అని. సో నాకు ఒక ఉద్దేశం ఏంటంటే ఈ ట్రైబల్ ఏరియాస్లో నాన్ ట్రైబల్స్ వెళ్తే అక్కడ ఉన్నటువంటి సంస్కృతిని బీలిటిల్ చేస్తారు, కించపరుస్తారు, అక్కడ ల్యాండ్ తీసుకుంటారు, గ్రాప్ చేస్తారు, అక్కడ మనీ లెండింగ్ చేస్తారు. కనుక ఈ నాన్ ట్రైబల్స్ ట్రైబల్ ఏరియాస్కి వెళ్ళినప్పుడు ట్రైబల్స్ చాలా అన్కంఫర్టబుల్ గా ఫీల్ అవుతారు. ఎందుకంటే వాళ్ళ లాంగ్వేజ్, వాళ్ళ ఫెస్టివల్స్ డిఫరెంట్, మన ఫెస్టివల్స్ డిఫరెంట్. వీళ్ళు వెళ్ళి వీళ్ళ ఫెస్టివల్స్ వాళ్ళ మీద చేయడం. ఒక టీచర్ ఉన్నా అనుకోండి, వాళ్ళ లాంగ్వేజ్ రాదు, ట్రైబల్ లాంగ్వేజ్ రాదు, ఆ ట్రైబల్ ఫెస్టివల్స్ గురించి తెలియదు, ట్రైబల్స్ ఇలా టీచ్ చేస్తాడని వాళ్ళ చిన్న చిన్న వాళ్ళకి మన ఏరియాస్ లో మన సంస్కృతి చెప్తారు. సో దాని ఉద్దేశంలో ఏం చేశానంటే ట్రైబల్స్ కి అక్కడ ఉన్నటువంటి షెడ్యూల్డ్ ఏరియాస్ లో ట్రైబల్స్ కి 1986లో నేనే ఇష్యూ చేశాను కాన్స్టిట్యూషనల్ ఆర్డర్. ఇది 100కి 100 పాళ్ళు లోకల్ ట్రైబల్స్ కి రిజర్వేషన్ ఉండాలి కొన్ని కేటగిరీస్. నేనేం చేశానంటే టీచర్స్, గిరిజన కోఆపరేటివ్ కార్పొరేషన్ లో కొన్ని, అలాగే ఈ ఫారెస్ట్, ఈ పోలీస్ లో 50% ఒప్పుకున్నారు వాళ్ళు, 50%. ఇలాగ నేను గవర్నర్ దగ్గరికి వెళ్ళి, ఎన్టీ రామారావు గారు చీఫ్ మినిస్టర్, ఆయన సంతకం తీసుకుని నేను గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి ఇవన్నీ ఇష్యూ చేశాను 1986లో. చేసిన తర్వాత నాకు ఇది 1986లో వచ్చింది ఇది. నేను తర్వాత వెళ్ళిపోయాను, ఢిల్లీ వెళ్ళిపోయాను. అలాగ అది దానివల్ల రిజర్వేషన్స్ అలాగే వస్తున్నాయి. ఎవరు ఛాలెంజ్ చేశారు హైకోర్టులో, కానీ ఎవరు స్టే ఇవ్వలేదు. వాళ్ళకి రిజర్వేషన్స్ దొరుకుతున్నాయి, ఎంజాయ్ చేశారు. అది తర్వాత సుప్రీంకోర్టుకి ఎవరో అప్పీల్ చేశారు, అక్కడ కూడా స్టే లేదు. 2020 వరకు ఎవరు ముట్టుకోలేదు, ఆ రిజర్వేషన్స్ ఉన్నాయి. కానీ 2020లో ఒక సుప్రీంకోర్టు బెంచి ఇది రాజ్యాంగానికి విరుద్ధం కొట్టేశారు. నా ఉద్దేశంలో ఆ సుప్రీంకోర్టుకి అక్కడ ఉన్నటువంటి అడ్వకేట్స్ సరిగ్గా రిప్రజెంట్ చేయలేదు. నా ఉద్దేశంలో కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ ఈ మన రాజ్యాంగాన్ని డ్రాఫ్ట్ చేసినప్పుడు, ముసాయిదాని డ్రాఫ్ట్ చేసినప్పుడు అంబేద్కర్ గారు దాని చైర్మన్. అందులో ప్రతి క్లాస్ తీసి డిస్కస్ చేశారు. అందులో ఫిఫ్త్ షెడ్యూల్ డిస్కషన్ నా దగ్గర ప్రొసీడింగ్స్ అని తీశాను. అందులో చేస్తే అది చదివితే ఎందుకు పెట్టారు ఇది అర్థం అవ్వాలి. వీళ్ళు ఏం చేశారు, రిజర్వేషన్స్ ఉండడానికి వీలేదు, ఈ రిజర్వేషన్స్ మిగిలిన రిజర్వేషన్లో ట్రీట్ చేశారు. ఇది మిగిలిన రిజర్వేషన్స్ కాదు, అది ఆర్టికల్ 40, 15, 16 అది వేరే రిజర్వేషన్, ఇది స్పెషల్ రిజర్వేషన్. దీనికి ఉద్దేశం వేరు, ఇది ఎంప్లాయ్మెంట్ కాదు, ఇది సంస్కృతిని కాపాడడానికి.
ఇది మొన్న కొడితే దాని మీద ఇప్పుడు నేను తెలంగాణ ముఖ్యమంత్రి గారికి అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి అప్పీల్ చేశాను, మీరు రివ్యూ ఛాలెంజ్ చేయండి, చేసి ఒకవేళ అవసరమైతే ఒక చట్టాన్ని తీసుకోండి, క్లాజ్ 5 కింద సెపరేట్ చట్టాన్ని తీసుకొచ్చి ఆ 50-100% చేయండి, ఇది చెల్లదు, అది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ లో నేను కొన్ని లోపాలు ఉన్నాయని చెప్పి ఆ లోపాలన్నీ పెట్టి నేను రాశాను. రాసి ఒప్పుకున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి గారు, ఆంధ్రప్రదేశ్ ఇద్దరు ఒప్పుకున్నారు. వాళ్ళ అడ్వకేట్ జనరల్స్ కూడా అంత టచ్ లో ఉన్నారు. ఆ కేసు ఫైట్ చేస్తున్నారు. దాని మీద ఒక పెద్ద నేను మన తెలంగాణ ఉన్న ఆదివాసీ గ్రూప్స్ అన్ని అట్లా టచ్ లో ఉన్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ లో ఆదివాసీ గ్రూప్ నా టచ్ లో ఉన్నారు. కొంతమంది వాళ్ళు కూడా సుప్రీంకోర్టుకు వెళ్ళారు, వాళ్ళతో టచ్ లో రెగ్యులర్ టచ్ లో ఉంటాను నేను. ఇంత మంచి ప్రొవిజన్ ని భారతదేశంలో ఆదివాసీల కోసం చేసినటువంటి అంబేద్కర్ గారు వాళ్ళు చేసినటువంటి ఇంత మంచి ప్రొవిజన్ ని ఎవరు ఖాతరు చేయలేదు. ఎంత అన్యాయం చూడండి. ఒకే ఒక చట్టాన్ని తెచ్చారు. అదేంటే పీసా చట్టం. పీసా చట్టం అంటే Panchayat areas extension to scheduled areas act. అంటే ఏంటంటే సింపుల్ గా దాని ఐడియా ఏంటంటే ఆ ప్రాంతాలలో షెడ్యూల్డ్ ఏరియాల్లో ఏ కార్యక్రమం తీసుకున్నా, ఏ ప్రాజెక్ట్ తీసుకున్నా అక్కడ ఉన్నటువంటి ఆదివాసీల గ్రామ సభ తాలూకు కన్సెంట్ మ్యాండేటరీ. అది లేకపోతే ఆ ప్రాజెక్ట్ ముందుకు వెళ్ళదు, అది వాళ్ళదే చట్టం. తర్వాత 2006లో ఎస్ఆర్ శంకరన్ గారిని ఐఏఎస్ ఆఫీసర్ ఆంధ్రాలో, చాలా గ్రేట్ మ్యాన్, మాకు అందరి గురువు ఆయన. ఆయన ద్వారా మన కేంద్ర ప్రభుత్వం ఆయన ఒక చైర్మన్ గా వేశారు కమిటీకి. వాళ్ళు అటవీ హక్కుల చట్టాన్ని తీసుకొచ్చారు 2006లో. అందులో కూడా గ్రామ సభకే పూర్తిగా. దాంట్లో ఏం చెప్పారంటే అడవులు ఉన్నా సరే, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధీనంలో ఉన్నా సరే, పోడు కల్టివేషన్ చేసి తరతరాలుగా ఉన్నటువంటి ఆదివాసీలకి హక్కులు కల్పించాలి. అది కూడా వైలేట్ చేస్తున్నారు. ఎందుకు చెప్తున్నానంటే ఈ రెండిట్లో కూడా గ్రామ సభకి పూర్తి అధికారం ఇచ్చారు. దీనికి చాలా ఇంట్రెస్టింగ్ ఏంటంటే మన వేదాంత కంపెనీ ఉంది కదా, వాళ్ళు ఒరిస్సాలో బాక్సైట్ మైనింగ్ కి అప్లై చేస్తే ఒరిస్సా గవర్నమెంట్ వాళ్ళకి అప్లై ఒప్పుకున్నారు. ఒప్పుకుంటే ఎవరో దాన్ని క్వశ్చన్ చేసి అది సుప్రీంకోర్టుకి వెళ్ళింది. వెళ్తే సుప్రీంకోర్టు అడిగారు ఒరిస్సా గవర్నమెంట్, చూడండి పీసా చట్టం, అటవీ హక్కుల చట్టం ఇక్కడ వర్తిస్తాయి, అందులో గ్రామ సభలకి పూర్తి అధికారం ఉంది, మీరు గ్రామ సభల తాలూకు తీర్మానాలు తీసుకున్నారా అని. అంటే ఒరిస్సా గవర్నమెంట్ తీసుకున్నాం అన్నారు. అంటే చూపించమన్నారు. అంటే ఏదో సంతకాలు పెట్టి చూపించారు. మన గవర్నమెంట్లో ఏం చేస్తారంటే ఎలాగో సంతకాలు తీసేసుకుని వేలు ముద్రలు పెట్టి చేస్తారు. సుప్రీంకోర్టు అన్నారు ఇది మేము నమ్మం, అక్కడ డొంగరియా కోన్స్ అని నియామగిరి కొండది, అందులో డొంగరియా కోన్స్ అని చాలా ప్రిమిటివ్ ట్రైబ్ వాళ్ళు. వాళ్ళు ఏం చేశారు, 11 గ్రామాలు ఉన్నాయి. సో వాళ్ళు ఏం చేశారంటే ఒక జడ్జి గారిని అపాయింట్ చేశారు. చేసి ఒరిస్సా గవర్నమెంట్ ఆఫీసర్స్ ఎవరు వద్దు అక్కడ, ఆ జడ్జి గారు వెళ్తారు, ఈ గ్రామ సభలో డిస్కషన్ ఉంటుంది బాగాను, పూర్తిగా వాళ్ళు డిస్కస్ చేసి వాళ్ళు కావాలంటే బాక్సైట్ మైనింగ్ కావాలి, ఎవరు చేయాలంటే వాళ్ళే ఇష్టం, అది వేదాంత చేయాలా అయితే ట్రైబల్స్ చేయాలా వాళ్ళ ఇష్టం, అది వాళ్ళు ఏం చెప్తారో చూద్దాం అన్నారు. అంటే జడ్జి గారు వెళ్ళారు. వెళ్తే ఈ 11 గ్రామాల్లో గ్రామ సభలు ఏం చెప్పారంటే ఈ నియామగిరి కొండ మాకు దైవం లాంటి, అక్కడి నుంచే మేము తినే తిండి వస్తుంది మాకు, మాకు ఉన్నటువంటి వైద్య ఈ మెడిసిన్స్ అని, హెర్బల్ మెడిసిన్స్ అని అక్కడి నుంచే వస్తాయి, మాకు షెల్టర్ అంతా అక్కడే ఉంటుంది, మాకు దైవం అది, అందులో మాకు బాక్సైట్ మైనింగ్ వద్దు అని తీర్మానం చేస్తే అప్పుడు సుప్రీంకోర్టు ఏమన్నారంటే ఇదే చట్టం, ఇంకేం చట్టం లేదు షెడ్యూల్డ్ ఏరియాలో.
ఇది మన పాడేరు ఏరియా అన్ని చోట్ల ఇది వర్తిస్తుంది, చాలా ముఖ్యం అది. అలాగే సమతా జడ్జ్మెంట్, సమత అనే ఎన్జిఓ అప్పుడు ఏం చేశారు, ఇక్కడ పాడేరు మన బొర్రా కేవ్స్ దగ్గర ఈ మైనింగ్ ఏది చేస్తున్నారు. దాంట్లో పేసా చట్టం అమలు చేయలేదు, ఏమీ చేయలేదు. గవర్నమెంట్ వాళ్ళకి లీజ్ ఇచ్చారు. ఇస్తే వాళ్ళు అప్పుడు కేసు, నేను కూడా దాంట్లో ఇండైరెక్ట్ గా ఇన్వాల్వ్ అయినాను. సమత ఎన్జిఓ వాళ్ళు సుప్రీంకోర్టు వెళ్తే సుప్రీంకోర్టులో జస్టిస్ రామస్వామి గారు చాలా గ్రేట్ జడ్జ్మెంట్. వాళ్ళు ఏం చెప్పారంటే, ట్రైబల్ ఏరియాస్ లో మైనింగ్ నాన్ ట్రైబల్స్ చేయడానికి వీల్లేదు, ట్రైబల్సే చేయాలి, లేకపోతే ట్రైబల్ కోఆపరేటివ్, ట్రైబల్స్ వాళ్ళు ఏమన్నారు, ట్రైబల్ కోఆపరేటివ్స్ చేయాలి, ఒక ట్రైబల్ కాదు, ట్రైబల్ అంటే మళ్ళీ బినామీ పెట్టేస్తారు, నాన్ ట్రైబల్ కోఆపరేటివ్స్ చేయాలి, లేకపోతే గవర్నమెంట్ చేయాలి, ఇంకెవరు చేయడానికి వీల్లేదు. చాలా ముఖ్యం. తర్వాత ఈ ఎల్టీఆర్ ఏదైతే ల్యాండ్ ట్రాన్స్ఫర్ రెగ్యులేషన్ ఉందో, అంటే ఎక్కడైతే నాన్ ట్రైబల్స్ ల్యాండ్ తీసుకున్నారో అవన్నీ ఎగ్జామిన్ చేసి ట్రైబల్స్ కి మళ్ళీ ఇవ్వాలి, లేకపోతే గవర్నమెంట్ తీసుకోవాలి. కానీ నాన్ ట్రైబల్స్ ఉండడానికి వీల్లేదు. నాన్ ట్రైబల్ ఒకవేళ వచ్చినట్టయితే ఎప్పుడు వచ్చాడు, ఎలా కొన్నాడు, ఎవరి దగ్గర కొన్నాడు, ఆ కొనడం చల్లదు. మొన్న ఎవరో ప్రాజెక్ట్ ఆఫీసర్ సీతానగరంలో, శ్రీకాకుళంలో ఆయన స్ట్రిక్ట్ గా ఇది ఇంప్లిమెంట్ చేశాడు. చేసి అందరినీ ఎవిక్ట్ చేయడం మొదలుపెట్టాడు నాన్ ట్రైబల్. చేయగానే ఆయన ట్రాన్స్ఫర్ చేశారు. నేను చూసింది ఏంటంటే ఈ ల్యాండ్ ట్రాన్స్ఫర్ రెగ్యులేషన్ ఎవరైతే అమలు చేయడానికి డిప్యూటీ కలెక్టర్ ఉంటారో వాళ్ళని వేయరు, పోస్ట్ చేయరు. ఎందుకంటే ఇంత పెద్ద తతంగం అనమాట ఈ ఆదివాసీ ప్రాంతాలలో. మీకు వాళ్ళకు ఉన్నటువంటి హక్కులు మనం అణగతొక్కుతున్నాము, అది పనికిరాదు. నేను ఎప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఏ ప్రాజెక్ట్ తీసుకున్నా సరే మీరు ముందు గ్రామ సభ తాలూకు తీర్మానం ఉందా లేదా, వాళ్ళు డిస్కస్ చేశారా లేదా. ఇప్పుడు కోల్ మైన్ ఆక్షన్ అంటున్నారు, కోల్ బ్లాక్స్ ఛత్తీస్గఢ్ లో, జార్ఖండ్ లో పెద్ద ఎత్తున. నేను ఒకటే రేస్ చేశాను, ఈ కోల్ మైనింగ్ చేయాలని ఏ గ్రామ సభ అయినా తీర్మానం ఉందా, డిస్కస్ చేశారా? మరి వాటి తీర్మానం లేకపోతే ఇవన్నీ ఇల్లీగల్ సేల్స్, కోర్టులో ఛాలెంజ్ చేసి ఇవన్నీ చల్లవు. దాని మీద మేము ఒక పబ్లిక్ ఏది ఈ జూమ్ మీటింగ్ లో పెట్టి ఒక హియరింగ్ పెట్టాము. అంటే అటువంటి హక్కులు ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఇక ఇందులో ముఖ్యంగా ఏంటవుతుందంటే ఈ ఫారెస్ట్, ఇప్పుడు మీరు చూడండి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే పోలవరం ప్రాజెక్ట్. ఈ పోలవరం ప్రాజెక్ట్ చాలా బ్రహ్మాండ పెద్ద ప్రాజెక్ట్, ఇరిగేషన్ ప్రాజెక్ట్, కొంత ఎలక్ట్రిసిటీ జనరేషన్ కూడా ఉంది. ఈ పోలవరం ఎప్పటి నుంచో వస్తుంది. ఈ పోలవరం ప్రాజెక్ట్ వస్తే అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ ప్రాంతాల్లో ఆల్మోస్ట్ 1 లక్షకి పైగా ఆదివాసీలు నిర్వాసితులు అవుతారు. అది ముఖ్యం. అది దానివల్ల వచ్చే బెనిఫిట్స్ అన్ని కింద కృష్ణా డెల్టాలోను, గోదావరి డెల్టాలోను, కొద్దిగా ఈ ఈస్ట్ గోదావరిలో వాటిలో కొంత ఇరిగేషన్కి వస్తుంది. ముఖ్యంగా బాగా మోతుబరి రైతులకి అది లాభాలు వస్తాయి, ఆదివాసీలకి నష్టం. ఇందులో చూడండి, ఈ ప్రాజెక్ట్ ఈ రోజు ఇంప్లిమెంట్ చేస్తున్నారు, అంత కాంట్రాక్టర్లు ఉన్నారు. నేను ఎప్పుడూ అంటుంటాను, పోలవరం ప్రాజెక్ట్ కాంట్రాక్టర్ కోసమే. ఆ పోలవరం ప్రాజెక్ట్ వచ్చే ముందు కెనాల్స్ తవ్వేశారు.
దానికి మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇచ్చారు. ఆ కెనాల్ పూడిపోయి తర్వాత ప్రాజెక్ట్ వచ్చింది, మళ్ళీ కెనాల్ ఇంకా మళ్ళీ చేస్తున్నారు. ఇవంతా ఒక పెద్ద కాంట్రాక్టర్ రాకెట్ ఇది. అది ముఖ్యంగా ఏంటంటే అక్కడ ఎవరైతే నిర్వాసితులు అయ్యారో ఆదివాసీలు, వాళ్ళకి అటవీ హక్కుల చట్టం కింద వాళ్ళకి పట్టాలు ఇవ్వాలి. అంటే అక్కడ గ్రామ సభలో తీర్మానాలు తీసుకోవాలి, ఏమి చేయలేదు. ఇక్కడ మేము విశాఖపట్నంలో మేధా పాట్కర్ గారు మేము ఒక పబ్లిక్ హియరింగ్ పెట్టాము. పెట్టినప్పుడు వాళ్ళు వచ్చారు పోలవరం నిర్వాసితులు. అడిగాను, వాళ్ళు అన్నారు సార్ మాకు నష్టపరిహారం రాదు, ఎందుకంటే మా పట్టాలు లేవు, మేము పట్టాల కోసం వెళ్తే తహసీల్దార్ అంటాడు మీరు ముంపులోకి వస్తున్నారు మీ పట్టాలు ఇవ్వమంటాడు. అరే ముంపులోకి వస్తే పట్టాలు ఇవ్వకపోవడం అని హక్కు ఉంది కదా వాళ్ళకి. ఆ అటవీ హక్కుల చట్టం కింద 2000 వాళ్ళ హక్కు ఉంది. అంటే ఇది ఒక విష సైకిల్ గా మార్చి వాళ్ళకి ఉన్నట్టు దీని మీద National Commission for Scheduled Tribes వాళ్ళు కూడా రిపోర్ట్ చేశారు, వీళ్ళు అమలు చేయలేదు ఆంధ్రప్రదేశ్. అయినా కూడా ఆ ప్రాజెక్టు నడుస్తోంది, కాంట్రాక్టర్కి బెనిఫిట్స్ వస్తున్నాయి. నేను గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి రాశాను, మీరు అటవీ హక్కుల చట్టం అమలు చేయకుండా దీనికి ఒక్క రూపాయి కూడా మీరు రిలీజ్ చేసే హక్కు మీకు లేదు, దీని మీద సిబిఐ ఎంక్వైరీ ఉండాలని. సో ఇంత అన్యాయంగా ఉందన్నమాట ఈ పోలవరంలో. ఆఫ్ కోర్స్ రెండోది ఏంటంటే దానికి అసలు పర్యావరణ అనుమతులు లేవు. ఈ రోజు పర్యావరణ అనుమతులు ల్యాప్స్ అయిపోయాయి. ఎందుకంటే ఈ పోలవరం ప్రాజెక్ట్ వల్ల ఒక ఆంధ్రాయే కాదు, ఛత్తీస్గఢ్, ఒరిస్సాలో కొన్ని గ్రామాలు మునిగిపోతాయి, అవి కూడా ట్రైబల్ ఏరియాస్. అక్కడ గ్రామ సభలు తీర్మానాలు లేవు. సో వాళ్ళు ఏమైనా అపోజ్ చేశారు, మాకు ఇది ఈ ముంపు మాకు పనికిరాదు, మా గ్రామాలు మునిగిపోతున్నాయి, మాకే బెనిఫిట్స్ లేవని. అంటే వీళ్ళు అన్నారు, ఆంధ్రప్రదేశ్ అన్నారు, మేము పెద్ద గోడ కట్టేస్తాం, కట్టేసి మీ గ్రామాలు మునిగిపోకుండా చూస్తామని. గోడ కట్టడమే మామూలు, అది ఆ గోడ కడితే దానికి వేలాది కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. సో డిజైన్ అంతా మారిపోయింది. మారగానే వాళ్ళు ఏమన్నారు, మీరు పర్యావరణ మంత్రిత్వ శాఖ ఏమన్నారంటే మీరు కొత్తగా మీరు మళ్ళీ క్లియరెన్స్, ఆ క్లియరెన్స్ చెల్లదండి. ఇంతవరకు ఆ క్లియరెన్స్ లేదు, అలాగా ఇల్లీగల్ గా పోతుంది అది. పర్యావరణ అనుమతులు లేవు, అటవీ హక్కుల చట్టం అమలు అవ్వలేదు. ఇక నెక్స్ట్ ఏంటంటే ఈ అడవులు, ఇప్పుడు ట్రైబల్స్ తాలూకు జీవితాలు, ఇప్పుడే నేను ఫారెస్ట్ కాన్సర్వేషన్ యాక్ట్ ఉంది, అటవీ హక్కులు, ఇది ఆదివాసుల తర్వాత వచ్చిన చట్టాలు ఇవన్నీ. వాళ్ళు ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి దాన్ని అమెండ్మెంట్స్ చేస్తున్నారు. చదివాను, చదివితే నేను మన కంప్యూటర్లో ట్రైబల్ అనే పదం ఎక్కడన్నా కనిపిస్తుందా? లేదు. ఇప్పుడు నా ఉద్దేశంలో భారతదేశంలో ఈ అటవీ అడవుల మీద చేసే పాలసీలో ట్రైబల్ లేకపోతే ఆ పాలసీ చెల్లదు. ఎందుకంటే ట్రైబల్స్ అడవులు వాళ్ళకి క్లోజ్ రిలేషన్షిప్, అది వాళ్ళ హ్యాబిటాట్ అది. ఇప్పుడు ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ 1875లో వచ్చింది కదా, అంతకు ముందు ఈ ఫారెస్ట్ ఎవరు కాపాడారు? మరి వీళ్ళే కదా. ఆ ఫారెస్ట్ ఉందంటే, అక్కడ వైల్డ్ లైఫ్ ఉందంటే ఈ ట్రైబల్సే. మీరు శ్రీశైలం ఉందనుకోండి, శ్రీశైలంలో చెంచులు ఉన్నారు. ఆ చెంచులు ప్రిమిటివ్ ట్రైబల్, అంటే మామూలు ట్రైబల్స్ వాళ్ళు ప్రిమిటివ్ ట్రైబల్ గా గుర్తించారు వాళ్ళు. వాళ్ళు ఏం చేసేవారు, వాళ్ళే అక్కడ అటవుల్ని, అక్కడ వైల్డ్ లైఫ్ ని, ఆ పులి, టైగర్ అంతా వాళ్ళే వాళ్ళతో అక్కడ కోఎగ్జిస్ట్ అయ్యారు. దాన్ని వాళ్ళే ప్రొటెక్ట్ చేశారు. ఈ రోజు ఏదో మేము వైల్డ్ లైఫ్ ప్రొటెక్ట్ చేస్తాం, మేము అడవులను ప్రొటెక్ట్ చేస్తాం అని.